హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో చాపల పులుసు ఇలా చేసి చూడండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా కొత్తగా చేసి చూడండి. మనకి చేపల కూర వండిన తర్వాత నీసు వాసన లేకుండా మంచి గ్రేవీతో రావాలి అనుకుంటే తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేస్తారు, అంత రుచిగా ఉంటుందండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు దీనికోసము నాలుగు చేప ముక్కలు తీసుకున్నానండి. మీరు ఏ చేపలు తీసుకున్నా కూడా మనకి చేప ముక్కలు మాత్రం ఈ సైజులో ఉండాలి. అప్పుడే మనం curry చేసుకున్న తర్వాత నీసు వాసన లేకుండా రుచిగా ఉంటుంది. అలాగే ఒక టమాటాని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కొద్దిగా, పెరుగు ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. మీరు తీసుకునే చేపలను బట్టి పెరుగును తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు నానబెట్టుకున్నాను. మీరు పులుపుకు తగ్గట్టుగా చింతపండును వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నా మనకు చేపల కూర అంత రుచిగా ఉండదు. మనం పెరుగు వేసుకుంటున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం తీసుకున్న ఉల్లిపాయ ముక్కలు దీంట్లో వేసి బాగా వేయించుకోవాలండి. మనకి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ను వేసుకోవాలండి. అలాగే పసుపు చూసి తగినంత పసుపును కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. మీరు కారం ఘాటును చూసి దానికి తగ్గట్టుగా తీసుకోండి. మనం ఈ కారం ఆయిల్లో వేసి మగ్గించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం తీసుకున్న పెరుగుని ఒక విస్కర్ తోటి బాగా చిలకొట్టి వేసుకోవాలండి, మనకి ఎక్కడ గడ్డలు లేకుండా. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనం పెరుగు వేసుకునేటప్పుడు మంట సిమ్లో పెట్టేసి వేసుకోవాలండి. ఇప్పుడు మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇలా మూతను తీసి చూస్తే మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలాగే పెరుగు కారం అవన్నీ బాగా మగ్గినట్టుంటాయండి. ఇప్పుడు దీంట్లోకి చేప ముక్కలు వేసుకుందాము. ఇలా నాలుగు చేప ముక్కలు వేసుకొని మనం ఆ గ్రేవీ తీసి పైన మెల్లగా ఇలా వేసుకోవాలండి. మనకి కొద్దిసేపు మగ్గేసరికి ఆ గ్రేవీ అనేది చేప ముక్కలకు బాగా పడుతుంది. ఇప్పుడు దీన్ని ఒక రెండు నిమిషాలు ఇలాగే మగ్గించుకోవాలి చేపల్ని. మళ్ళీ ఒకసారి తిప్పి వేసుకొని ఇప్పుడు దీంట్లోకి చింతపండు పులుసు చూసుకొని వేసుకోవాలండి. నేను రసం తీసి పెట్టుకున్నాను, దీంట్లో తగ్గట్టుగా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. మీకు నీళ్ళు ఇంకాసిన పడతాయేమో చూసుకొని కొద్దిగా వేసుకోండి. మరీ ఎక్కువ పల్చగా చేసుకోకుండా కొంచెం చిక్కగా ఉండాలి. మనం పెరుగుతో చేసుకుంటున్నాం కాబట్టి నీళ్ళు ఎక్కువ వేయకుండా ఇలా చిక్కగా చేసుకుంటే బాగుంటుంది. మీకు ఇంకొన్ని నీళ్ళు పడతాయేమో చూసుకొని వేసుకోండి. నేను కొద్దిగా వేసుకున్నాను. ఇలా కొంచెం పల్చగా చేసుకుంటే మనకి ఉడికి మసాలాలు వేసేసరికి కొద్దిగా చిక్కపడుతుందండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు మూతను పెట్టి ఒక ఐదు నిమిషాలు మంట మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు మనము మసాలాలు రెడీ చేసుకుందాము.
ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకుంటే సరిపోతుందండి ఒక స్పూన్ ఆవాలకి. ఇవి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి చేపల కూర రెడీ అయిందండి. నేను ఈ మసాలాలు కొద్దిగా ధనియాలు, అల్లము, వెల్లుల్లి ఇవి మూడు వేసి దంచుకున్నానండి. ఇది ఒక ముద్దలాగా చేసి వేసుకుంటే మనకు ఆ పచ్చి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం వేయించుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి కూడా దీంట్లో సగం వేసుకుంటే సరిపోతుందండి. మనం వేసుకున్న ఆవాల పొడి ఉడికేటప్పుడు కమ్మని వాసనతో గుమగుమలాడుతుందండి. మనకు ఆ ఆవాల పొడితోటే నీసు వాసన లేకుండా చేపల కూర అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి కలిపిన తర్వాత కొద్ది కొత్తిమీర వేసుకొని, అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కొంచెం వేసుకోండి. ఇప్పుడు మూతను పెట్టి ఒక్క రెండు నిమిషాలు అలా ఉడికించుకున్నట్టయితే మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది, చేపల కూర రెడీ అవుతుందండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఉడికిందో. ఒక్కసారి అలా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకి వేడివేడిగా కమ్మని చేపల కూర రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుందండి. కూర అయితే తిన్నా కొద్దీ తినాలనిపించేలా ఉందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి lucky home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.